హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కోరుకుంటానండి, నన్ను సపోర్ట్ చేస్తున్న నా వాళ్ళందరూ బాగుంటేనే నేను బాగుంటానని. సో అందరూ హాయ్ చెప్తున్నారు కదా, ఈ వీడియో ఎక్కడిది అనుకుంటున్నారు? వారాహిమాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో అయితే నేను షేర్ చేశాను కదా, సో అక్కడ వీడియోనే అండి ఇది. లేట్ లేట్ అయింది మీకు పోస్ట్ చేయడానికి. సో అక్కడనే అండి భువనేశ్వరి అమ్మవారి దేవాలయం ఉందన్నమాట. అందరూ ప్రత్యేకంగా ఈ గుడికి అయితే వెళ్తున్నారు, ఎందుకంటే ఈ కొవ్వూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా కట్టిన టెంపుల్ అటండి ఈ భువనేశ్వరి అమ్మవారి టెంపుల్. అందుకని ఈ టెంపుల్ని కూడా నేను షూట్ చేశాను. సో మీకు వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దండి. ఇక్కడ మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఆ గుడిలోకి ఎంటర్ అవుతుండగానే మనకి అక్కడ సీతారాముల వారు అయితే మనకి దర్శనమిస్తారండి. ముందుగా అక్కడ మేము నమస్కారం చేసుకొని ముందుకైతే వెళ్ళాము. అలాగే ఇక్కడ ఒక నాగపడగల చిన్న గుడి అయితే ఉంటుందండి, సుబ్రహ్మణ్య స్వామిది నాగపడగలతోనూ. ఇక చిన్న టెంపుల్ దగ్గర కూడా మేము నమస్కారం చేసుకొని బయలుదేరాము. ఇంత ఇదిగా మీరు చూపిస్తున్నారు ఏంటి అంటే కనుక, ఆ కొవ్వూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన గుడి అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. అదే ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ గుడి ఆంధ్రాలో తప్ప ఇంకెక్కడా కనిపించదండి. శ్రీచక్రం ఆకారంతో కూడుకొని ఉన్న భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా ఒక యోగిని మాత నిర్మించారంట. చాలా విశిష్టత ఉన్న గుడి అండి. తప్పకుండా మీరు కొవ్వూరు వచ్చినప్పుడు ఈ భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ని కూడా తప్పకుండా దర్శించండి. అనుకున్నవి కూడా జరుగుతాయండి. మీరు ఏం కోరుకొని వెళ్ళి ఆ తర్వాత అవి జరిగినాయి అనేసి వచ్చి మళ్ళీ అమ్మవారికి నమస్కారం చేసుకోవటానికి అయితే వస్తారు. సో మాతలందరం కలిసి అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొట్టామండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత పంతులు గారు కూడా మాకు అక్కడ అర్చన చేసి గోత్రనామాలు కూడా చదివి చక్కగా అమ్మవారి గురించి మాకు అన్ని విషయాలు అయితే చెప్పారనమాట. అమ్మవారు అక్కడ ఎవరు నిర్మించారు, ఎలా వెలిసారు, అలాగే ప్రత్యేకంగా ఆంధ్రాలో కూడా శ్రీచక్రాకారంతో కూడుకున్న గుడి అంటూ ఉంది అంటే కనుక ఒకే ఒక్కటి buvaneswariammavaritempul అండి. ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతాయట. మేము రావటం కూడా ఇదే మొదటిసారి అనమాట. చక్కగా హారతి అర్చన అంతా చేశారండి. పంతులు గారు కూడా చాలా బాగా వివరించారనమాట. సో మీకు కూడా తెలియాలి కదండి, అందుకని నేను అమ్మవారిని చూపిస్తున్నాను. గర్భగుడి దగ్గరకు వచ్చి వీడియో తీసుకుంటా అన్నా సరే ఆయన కొంచెం దూరం నుంచి అయినా సరే జూమ్ చేసుకొని నేను తీసాను అనమాట. అలాగా మాకు పూజ అయితే చేసిన తర్వాత అమ్మవారి గురించి అయితే ఆయన చెప్పారండి. ఆ మాటలు కూడా మీరు వినండి ఒకసారి. అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారు అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా అయితే ఈ కొవ్వూరు వచ్చినప్పుడు ఈ భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ని తప్పకుండా దర్శించండి. సో ఆయన చెప్పిన మాటలు అయితే ఒకసారి వినండి.
శ్రీ భువనేశ్వరి అమ్మదయం ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీ భువనేశ్వరి అమ్మవారి ఆలయం కొవ్వూరు గ్రామంలో వెంచేసి ఉందండి.
ఈ ఆలయాన్ని అన్నవరం దేవస్థానం వారు దత్త దేవాలయంగా కూడా అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఎనభై సంవత్సరాల పాటు సుమారుగా వారి ఆధీనంలోనే ఉందండి. అలాగే ఈ ఆలయాన్ని ఒక యోగిని మాత అనే ఆవిడ నిర్మించారండి. ఆవిడకి మగ సంతానం కలిగిపోతుంటే ఆవిడకి ఈ స్వప్నంలో భువనేశ్వరి అమ్మవారు కనిపించి ఈ విగ్రహం ప్రతిష్ఠ చేయమని చెప్పేసరికి ఆవిడ ఎన్నో దేశాలు కూడా తిరిగి ఎన్నో రాష్ట్రాలు తిరిగిన తర్వాత ఆవిడ ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారండి. ఈ అమ్మవారి పాదాల కింద శ్రీచక్రం ఉంటుందండి. అలాగే ఈ అమ్మవారి ఆలయం కూడా శ్రీచక్రాకారంతో కూడుకున్నటువంటి దేవాలయం అంటే ఒరిస్సాలోనే ఉంటాయండి. ఇటువంటి దేవాలయం ఆంధ్రాలో ఇది ఒక్కటే మొదటి ప్రథమం అండి. అంతేకాకుండా ఈ అమ్మవారి ఉపాలయాల కింద ఉమాసోమేశ్వర స్వామి వారు, సీతారాముల వారు కూడా ఉంటాయండి. అంతేకాకుండా ఈ అమ్మవారి దగ్గర ఏదైనా మీరు మనసులో అనుకుని వెళ్తే మళ్ళీ మీరే తిరిగి వస్తూ ఉంటారండి. సంతానం లేని వారికి, తర్వాత వివాహం కాని వారికి, కొన్ని కొన్ని సమస్యలతో బాధపడే వారందరికీ కూడా ఈ అమ్మవారి దగ్గర ప్రతి పౌర్ణమి నాడు కూడా పంచామృతాభిషేకం చేస్తూ ఉన్నాయి. అలాగే శుక్రవారం నాడు కూడా అమ్మవారికి పూజ జరుగుతూ ఉంటుందండి. మంగళవారం కూడా జరుగుతుందండి. అంచేత ఎవరైనా సరే మూడు మంగళవారాలు, మూడు శుక్రవారాలు ఇలా ప్రత్యేకించి కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకుని వెళ్తే వారందరూ కూడా సుఖ సంతోషంతో మళ్ళీ తిరిగి వచ్చి కూడా చెప్తూ ఉంటారండి. చాలా మహోన్నతమైన విగ్రహం అండి ఇది, శ్రీ భువనేశ్వరి అమ్మవారండి.
Thanks అండి. సో మనకి ఆయన స్వామివారు ఆ పంతులు గారు చెప్పిన యోగిని అమ్మవారు ఏమేనండి, ఈమె కొలంలో అఖండ యోగ నిద్రలో ఉండేవారటండి. ఎప్పుడు తపస్సు చేసుకుంటానే ఉండేవారట. ఒక కలవ పువ్వు కూడా ఉండేదటండి ఆమె కూర్చున్న చోట. సో ఈవిడే అక్కడ మనకి భువనేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించారటండి. ఈ ఊర్లో ఫస్ట్గా నిర్మించిన గుడి అన్నమాట. శ్రీచక్ర ఆకారంలో ఉండే గుళ్ళు మనము అసలు ఆంధ్రాలో ఎక్కడ నేనైతే ఇప్పటి వరకు నాకు తెలిసి నేను చూడలేదండి. ఇక్కడికే వచ్చాను, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఈసారి కొవ్వూరు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ భువనేశ్వరి అమ్మవారిని మీరు దర్శించండి. అలాగే అమ్మవారు గురించి మనం ఇంట్లో ఏం బాగోకపోయినా సరే తలుచుకుంటే అవుతుందని చెప్పి మనకి ఆ పంతులు గారే చెప్పారు కాబట్టి మీరు చక్కగా కోరుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ వచ్చి అమ్మవారి దర్శనం మీరందరూ చేసుకోవాలని మేము అనుకుంటున్నాము. సో మేము మాతలందరం కలిసి వెళ్ళాం కదండి. మేము వెళ్ళేసరికి అక్కడ మధ్యాహ్నం అయిపోయిందనమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి కూడా మేము వెళ్ళామండి. అక్కడికి వెళ్ళటానికి కూడా కారణం ఉంది. మాకు ఈ ప్రదేశాలన్నీ కూడా చూపించిన ఒక ఆమె అయితే ఉన్నారనమాట. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నదని కూడా నాకు ఆమెనే చెప్పిందనమాట. అందరం వెళ్ళి చక్కగా స్వామివారిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఆ అమ్మాయిదైతే వాళ్ళ అమ్మగారిది ఈ ఊరేనటండి, కొవ్వూరు. అందుకని మాకు అన్ని దగ్గరుండి మరీ చూపించింది అనమాట. తెలియని విషయాలు అలాగా ఒక మనిషి దగ్గరుండి చూపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. తెలియని విషయాలన్నీ కూడా మేము తెలుసుకొని ఒక కొవ్వూరు వెళ్ళి వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవటమే అనుకున్నాం. కానీ ఇక్కడ పురాతన ఆలయం ఉంది. పురాతన ఆలయం కాదండి, ఊళ్ళో మొట్టమొదటిసారిగా కట్టిన టెంపుల్, తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇవన్నీ కూడా దర్శనం చేయించింది కాబట్టి క్రెడిట్ మొత్తం తనకే ఇచ్చేస్తాను. ఆ రోజు మేము వెళ్ళింది శనివారం అండి. శనివారం శనివారం ఇక్కడ అన్నప్రసాదం అయితే ఏర్పాటు చేస్తారు.
స్వామివారి దర్శనం అయితే మేము చేసుకున్న తర్వాత కిందకు వచ్చేస్తూ ఉంటే ఆమె ఉన్నారు కదా, మాకు ఈ దర్శనం ఇవి ఇక్కడ ఇవన్నీ చూపించిన ఆమె ఉన్నారు కదా, వాళ్ళ పుట్టి పుట్టినూరు ఇదే కాబట్టి వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇక్కడ గుడి మెయింటైన్ చేస్తారట. ఆయన మాకైతే మాతలందరికీ స్పెషల్గా భిక్ష అయితే ఏర్పాటు చేశారు. ఇది డబుల్ స్టేర్ బిల్డింగ్లా ఉంటుందండి గుడి. పైన అయితే టెంపుల్ ఉంటుంది, కిందనంతా కూడా మనకి మెయింటెనెన్స్ ఉంటుంది. చెప్పాను కదండి మాకు స్పెషల్గా భిక్ష అనేది ఏర్పాటు చేశారని. కింద కూర్చున్నాం అనమాట, అంటే డబుల్ స్టేర్లోంచి కిందన కూర్చున్నాము. అందరూ ఎర్ర బట్టలు వేసుకొని మాల వేసుకొని వెళ్ళామేమో, ఎంతో సాదరంగా మమ్మల్ని ఆహ్వానించి భిక్ష అయితే ఏర్పాటు చేశారండి. ఇలాగ మాకు వెళ్ళిన చోటల్లా అడుగడుగున అలాగ మాకు భిక్ష పెట్టి తినటానికి తాగటానికి ఇస్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా అమ్మవారిని చూసుకున్నట్లుగానే చూసుకున్నారండి మమ్మల్ని. ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించింది ఆవిడ, ఇంత గౌరవం మాకు చూపించింది అని అంటే కేవలం మాతో పాటు వచ్చిన ఆ అమ్మాయిదే అనమాట. అనుకోకుండా వచ్చామండి మేము కొవ్వూరు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, తెలియని విషయాలన్నీ తెలుసుకున్నాము ఈ ట్రిప్ వల్ల. ఇదిగోండి నాకు ఎదురుగుండా కూర్చుంది కదా, తనే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిందనమాట. భిక్ష కూడా మేము చేసేసి బయలుదేరేసామండి. మాకు తాంబూలం కూడా ఇచ్చారు. సో అదనమాట మేము కొవ్వూరు వచ్చిన తర్వాత నెక్స్ట్ మేము చూసిన టెంపుల్స్ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, కొవ్వూరు దగ్గర కాకినాడ రూరల్ అని ఉంది. ఆలయ కమిటీ వాళ్ళ నెంబర్లు కూడా అక్కడ ఉంటాయి. ఈసారి కోచ్ కొవ్వూరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్స్ని దర్శనం చేసుకోండి.